మా యొక్క సమస్య యొక్క సీరియస్నెస్ ఏంది అని తెలియడం కోసం చేస్తుంది తప్పితే ఇంకోటి కాదు. మేము ఇక్కడ వచ్చాం, మమ్మల్ని మీరు దయచేసి ఇది దీన్ని మీరు అణచివేసే ప్రయత్నం చేస్తే ఇది ఎట్లా నాకంటే మీకు కాబట్టి మా సమస్య పరిష్కారం అవ్వడం అనేది మా యొక్క కన్సర్న్, వేరే ఏ ఉద్దేశం లేదు. మేము కూర్చుంటాం, మద్దతు తెలిపే వాళ్ళు ఇప్పుడు మాకు సార్ వస్తారు, మద్దతు సార్ వస్తారు, తెలుపుతారు. ఎవరు మద్దతు వచ్చినా దృష్టికి తీసుకుపోయేంత వరకు, రీచ్ అయ్యేంత వరకు ప్రభుత్వం స్పందించి మాతో మాట్లాడి పరిష్కారం అయ్యేంత ఇది అయితే నేను నాకు అవసరం లేదు. ఎందుకంటే సార్ సంవత్సరాలు ప్రభుత్వాలు మారుతాయని చెప్పేసి అన్నారు. మేము ఐదంతో పోస్ట్ పోన్ అవ్వాలని చెప్పేసి Tspsc ముట్టడి చేసినాం, ప్రజెంటేషన్ ఇచ్చినారు, ధర్నా చేస్తే బాగుండదని చెప్పేసి అందరిని కలిసినారు. ఇంత ఏం చేస్తాం సార్? ఒక నిరుద్యోగి నేను చదువుకున్నాను, నేను కూడా పెయిన్ అనేది నాకు తెలుసు. అందుకోసం అయితే ఇది రాజకీయ మేము ఇక్కడ కూర్చుంటాం. మేము కూడా టెంట్ వేసుకొని కూర్చుంటామంటే కూడా రాని ఓకే, మేము ఎండలో మేము కూర్చుంటాం.
మీ డిమాండ్ చెప్పండి.
మా మీడియా మేము అక్కడ కూర్చొని చెప్తాం. కాబట్టి సార్ మీరు దయచేసి సహకరించండి. అంత
డిమాండ్ అనేది తెలిసింది కదా.
లేదు సార్. ఇంకో విషయం సార్, ఐదింటి వరకు ఏ నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఇస్తున్నారు, ఉంది. ఆ రూల్ కూడా మాకు తెలుసు. ఈ యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏం చేయట్లేదు, కూర్చుంటాం, మద్దతు తెలుపుతారు. పోలీస్ స్టేషన్ తీసుకోపోరి, పోలీస్ స్టేషన్ తీసుకో, చెప్పేది వినండి సార్, పోలీస్ స్టేషన్ తీసుకోపోరి.
ఇంతకుముందు జరిగిన
లేదు, నేను వినండి సార్, పోలీస్ స్టేషన్ తీసుకోపోరి, అక్కడ కూడా అక్కడ ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ తీసుకోపోరి, అక్కడ కూడా నేను కంటిన్యూ చేస్తా. కానీ ఇక్కడైతే నాకు అవకాశం ఉందిగా, నాకు హక్కు ఉందిగా, నా హక్కుని మీరు కాలరాయడానికి మీరు
ఆగండి, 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 ఫస్ట్. ఒక్క నిమిషం.
ప్రభుత్వం ఏదైతే స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని అప్పుడు దాకా.
లేదు.
ఈ నిరాహార ఆపను, ఈ ఆమరణ నిరాహార ఆపను.
నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం లెక్క కుప్పకూలే పరిస్థితి వస్తుంది. మేము శాంతియుతంగా చేస్తున్నాం.
నేను బయటకు వచ్చి చెప్పేంత వరకు మీరు ఎవరు
నిరుద్యోగుల కోసం చేస్తున్న పోరాటం ఇది. మీరు అణిచివే నిరుద్యోగులారా గుర్తుంచుకోండి. జస్టిస్! పోలీసుల జులుం! జస్టిస్!
ధర్నా కార్యక్రమంలో నిరాహార దీక్ష కూర్చున్న విద్యార్థుల్ని అందరినీ ఎత్తుకెళ్లారు.
400 రూపాయలు చెప్పి 500, 600. మామా, రండి ఇక బ్రో, ఒక్కసారి అక్కడ కడదాం దండి.
ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఉద్యమాన్ని ఆ రోజు కేసీఆర్.